సార్ ఫోన్ చేస్తాడు.
ఎంత పట్టుకుంది? ఇది అప్పటికి ఇట్లానే ఉంది. వన్ ఇయర్ వన్ ఇయర్ మేము పోయి ఇదే టైం.
అంతేనా? భూషణరావుపేట దాకా బాగానే ఉంది, ఊరు దాటినాక ఇది అంటే నాకు తెలిసి నిజామాబాద్ డిస్టిక్ ఏంది మరి ఇది.
అవును అవును. ఆ, ఇది బార్డర్ అనుకుంటా, ఇది బార్డర్
మరి ఇప్పుడు దీనిలో అంటే ఈ పొలాలు వీళ్ళే భూషణరావుపేటలే నిజామాబాద్
భూషణరావుపేట వాళ్ళే అనుకుంటా. ఏ ఇంకా రాలే నిజామాబాద్ డిస్టిక్.
రాలే. ఇక్కడ వచ్చినప్పుడు చెప్పు.
చూద్దాం, బోర్డు ఉంటుంది కదా.
ఓ బి పక్క
మామూలుగా లేదు.
కనుచూపు మేరలో మొత్తం పంట పొలాలే ఉన్నాయి, మామూలుగా లేదు లొకేషన్.
పసుపు పసుపు
ఓహో, ఇది నిజామాబాద్ డిస్టికా మరి జగిత్యాల డిస్టిక్ అర్థం కావట్లేదు. ప్రజెంట్ మనం ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఉన్నాం. సో జగిత్యాల జిల్లా సరిహద్దు దాటి నిజామాబాద్ జిల్లా సరిహద్దులోకి ఎంటర్ అయినాం.
నంబర్పల్లి
సో ఇది కోనాపూర్ విలేజ్ సరిహద్దులు. సో ఇక్కడ ఒక మామిడి తోట ఉంది. నేచర్ మాత్రం మామూలుగా లేదు, అదిరిపోయింది. ఇంకెన్ని కిలోమీటర్లు? గుట్టలు పొలాలు బా వస్తున్నాయి.
ఇల్లు మాత్రం గుర్తుపట్టింది. చెట్టు మాత్రం గుర్తుమంటుంది.
ఏమంటా,
చెట్టు ఆల్రెడీ
కానీ రోడ్డు మాత్రం చాలా చిన్నగా ఉన్నది. ఎప్పుడో వెనకడేసినట్టున్నారు ఇది. కనిపిస్తుంది ఇక్కడ మనకి ఎవరే కోనాపూర్. పచ్చని రంగేసినట్టు పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో అమ్మలాలో. ప్రజెంట్ మనము కోనాపూర్ విలేజ్లోకి వచ్చేసాం. సో మనకి ఇది జగిత్యాల జిల్లా బార్డర్ విలేజ్ అనమాట. సో మనకి అటు జగిత్యాల జిల్లాలో భూషణరావుపేట లాస్ట్ విలేజ్. ఈ రెండు విలేజ్ల మధ్య సరిహద్దు ఉంటుంది. సో మనకి జగిత్యాల జిల్లాలో ఫస్ట్ విలేజ్ ఇది కోనాపూర్. అంటే ఇంత మారుమూల గ్రామమైనా కూడా ఇక్కడ ఇల్లు మాత్రం సిటీ మోడల్లో కట్టారు, చాలా బాగున్నాయి. ఒక్క పెంకుటిల్లు కూడా కనిపించట్లేదు, అన్ని బంగ్లాలే ఉన్నాయి.
ఇది ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే సిటీ అవుట్కట్లో ఉన్నటువంటి ఏరియా అనుకుంటారు. కోనాపూర్ అంటే నేను ఏమో ఊహించుకున్నా, కానీ ఇది రోడ్ మాత్రం బాగాలేదు, కానీ ఇండ్లు మాత్రం మామూలుగా లేవు.
రోడ్డు రోడ్డు మాత్రం బాగాలేదు.
అన్నీ హై క్లాస్ హై క్లాస్ కట్టుకున్నారు. సో అందరు రిచ్ కిడ్సే ఉన్నట్టున్నారు ఇక్కడ. సో మా ఏరియాలో అయితే ఇట్లా ఉంటుంది. ఒక బంగ్లా కనిపిస్తే పది పెంకుటిల్లు కనిపిస్తాయి. కత్లాపూర్లో కూడా అంతే. భలే ఉన్నది ఏరియా మాత్రం, నచ్చింది అయ్యా చంద్రం. స్వామి దేవస్థానం కోనాపూర్. ఇక్కడ ఒక టెంపుల్ ఉన్నట్టుంది.
రాజన్న టెంపుల్ మనదే, వేములవాడ రాజన్న టెంపుల్.
సో ఇది కోనాపూర్ విలేజ్ ఇలా ఉంది. సో ఇక్కడ కొద్దిగా గ్రామీణ వాతావరణం కనిపిస్తుంది, సారీ పల్లెటూరు వాతావరణం కనిపిస్తుంది. పల్లెటూళ్ళు మన భాగ్యసీమరా, పాడి పంటలకు లోటు లేదురా. ఇక్కడ ఒక చిన్న హోటల్ ఉంది, చాయ్ తాగిపోదామా?
ఇప్పుడు సాయి
ఇక్కడ ఈ లోల నేను
తాగుదాం, ఇవాళ వచ్చినా తాగుదాం.
చాయ్ తాగుదాంపా మరి ఇటా.
ఇటు
సో మనకి తోవంటి వెళ్తే మనకి మనం పోయేటువంటి రాళ్ళవాగు ప్రాజెక్టు కనిపిస్తుంది. ఈ చిన్న విలేజ్లో ఇప్పుడు ఎంత అవుతుంది అంటే రెండు అవుతుంది.
వన్
అయినా కూడా ఈ విలేజ్లో ఈ టైంలో చాయ్ దొరుకుతుందంటే గ్రేటే. పల్లెటూరు, కానీ పల్లెటూరు లాగా అయితే లేదు, మస్తుంది ఊరైతే.
నేను వేసి కరెక్ట్ రెండు నెలలు అవుతుంది. రోడ్
ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ నాలుగు శిలాఫలకాలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఐదు శిలాఫలకాలు ఉన్నాయి. ఇన్ని కానీ ఎందుకు వేసారు అంటారు? మీకు ఏమైనా ఐడియా ఉంటే చెప్పు. మా మావాడు ముసుగు దొంగ వేసి వేసుకొని వచ్చి, ఏ మా మాస్టారు ముసుగు ఎందుకు వేసిన?
అంత డెవలప్ జరిగింది అన్నట్టు.
కరోనా టైం అయిపోయింది.
జల్ జలుబైంది.
ఓ మాధవ జయ జయ. వా, ఈ కలర్ చూస్తే మాకు స్కూల్ గుర్తొస్తున్నాయి.
సింబలా
స్కూలేనా? ఓకే పక్క.
ప్రైమరీ.
కలర్ చూసి స్కూల్ అని చెప్పేసారు. ప్రైమరీ స్కూల్, ప్రైమరీ అది, ఇది high school.
ఇది హై స్కూల్ ఉన్నట్టుంది. High school మంచిగా
So high school బాగుంటాయి, ప్రైమరీ స్కూలే మరీ ఘోరంగా ఉంటున్నాయి. ఎందుకు ఏమో ఏమో పో. ఇది వ్యవసాయ కోనాపూర్.
సహకారపురం.
ఇది కోనాపూరేనా? అరే బాగా ఇంత పెద్ద ఉందా? పేరుకు మారుమూల గ్రామమే కానీ మస్తు పెద్దగా ఉన్నది ప్లేస్. కొంచెం సిటీ మోడల్లో ఉన్నది ఊరు. ఎన్ని రోజులు చూస్తే ఇక్కడ ఒక పాత ఇల్లు దొరికింది. ఏమో దిష్టి బొమ్మలు కట్టారు. పాత ఇల్లు ఆనవాళ్ళు అయితే కూడా అవుతుందో దొరికింది మాకు. ఇది కూడా
ఇటు అన్ని పాత ఇల్లు ఉన్నాయి, అటేమో కొత్త ఇల్లు ఉన్నాయి అనుకుంటా.
ఇది పాత కోనాపూరు, కొత్త కోనాపూర్ ఉన్నట్టున్నట్టు. స్వాతంత్ర సమర యోధుల ముగ్గురిని శాంతి క్రాంతి సిద్ధాంతాలు ముగ్గురిని ఒక్కగానే పెట్టిర్రు.
జై గణేష్ మహారాజ్కి. అరే ఇటు ఉన్నది ఊరు మాత్రం మామూలు లేదు. మొత్తానికైతే గుట్ట కాడికి వచ్చినాం. లొకేషన్ మాత్రం భలే ఉన్నది. మన తమిళ సినిమాలలో కొన్ని లొకేషన్స్ ఉంటాయి, ఇట్లే ఉంటాయి, సూపర్ ఉన్నది నిజంగా.
తమిళ సినిమాల
తమిళ సినిమాలో ఇట్లా లొకేషన్ ఇట్లే ఉంటాయి. మన తెలుగు సినిమాలు ఏమో ఆంధ్ర కల్చర్ ఇట్లా అది వేరే ఉంటుంది, భలే ఉంది. సో యాక్చువల్లీ మేము రాళ్ళవాగు ప్రాజెక్ట్ కానీ పోతున్నాం, కానీ బోడు బారిన చెట్లు చెట్ల కొమ్మలని కొట్టేశారు రాళ్ళవా. సో ఇది మనం చూస్తున్నది రాళ్ళవాగు. అంటే సో ఇక్కడ అంటే మత్తడి దుంకే కాడికి వెళ్తే బాగుంటుంది అన్నట్టు అని చెప్తున్నారు వీళ్ళు. చూద్దాం మనం కూడా. సో ఇక్కడ చెట్టు చూడండి, మర్రి చెట్టు అయితే మామూలుగా లేదు, పెద్దగా ఉన్నది. ఫోన్లో పడతలేదు యాక్చువల్లీ, పెద్దగా ఉన్నది. ఇప్పుడే గిట్ల ఉందంటే ఒక ఇరవై ఏళ్ళ కింద ఈ ఏరియా అంతా నాకు తెలిసి ఇదంతా జంగలే ఉండొచ్చు.
అది రావి చెట్టు కదా, రావి చెట్టే కదా, మరి చెట్ట మరి చెట్టే కదా అది.
ఇదంతా మర్రి చెట్టు మర్రి చెట్టు మర్రి చెట్టు ఇదంతా జంగలే ఉండదు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నాకు తెలిసి. ఇవన్నీ జంగల్ కథం చేసి అక్కడ ఎప్పుడు అక్కడ
మల్లన్న గుడి,
ఏ చందు చందు
శివుని గుడి, శివుని గుడి.
ఏ అది ఏం టెంపుల్
ఎక్కుదాం గుట్ట ఎక్కి పదాం.
రాంగా గుట్ట ఎక్కి మీకు చూపించే ప్రయత్నం. సో మనకి మెయిన్ రోడ్ అయిపోయింది, ఇది కచ్చా రోడ్డు. ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ ఒక టెంపుల్ అయితే ఉన్నది గుట్ట మీద, రాంగా దాన్ని కూడా చూసేద్దాం పనిలో పని. సో సో రోడ్ మాత్రం కొంచెం ఇబ్బంది అయ్యేటట్టు ఉంది వర్షం కొడితే. బై లక్కీగా మనకి ఈరోజు వర్షం లేదు కాబట్టి ఓ రోడ్ అయితే ఇలా ఉంది. ఓ లొకేషన్ అదిరిపోయింది ఇటు నుంచి. సో మీకు ఫోన్లో మంచిగా కనిపిస్తలేదు కానీ లైవ్లో చూడు చాలా బాగుంది. అదే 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 అదే. సో మనమైతే ఇప్పుడు రాళ్ళవాగు ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చేసినాం. ఇది ఒక చెక్ డ్యామ్ లాగా కట్టినట్టున్నారు వాగుకి. సో ఇదే అండి, రాళ్ళు మొత్తం రాళ్ళే ఉన్నాయి, అందుకే రాళ్ళవాగు అంటారు దీన్ని.
రాళ్ళు ఉన్నాయండి, రాళ్ళ బాగా అంటారు.
అవును మరి ఇది రాళ్ళవాగు, రాళ్ళవాగు అంటే రాళ్ళు ఉన్నాయి కాబట్టి రాళ్ళవాగు అయింది ఇది అంతే.
తీసుకో.
ఫ్లో ఇంకా బాగా లేనట్టుంది, తక్కువ ఉంది.
ఇంకా అదైనా తక్కువ అనిపిస్తుంది బాగా.
ఇది రాళ్ళవాగట ప్రాజెక్టు.
తక్కువ ఉంది కదా.
ఫ్లో తక్కువ ఉంది కాబట్టి మనకి ఓకే పర్లేదు అన్నట్టుంది. బాగా ఫ్లో వచ్చినప్పుడు బాగుంటుందట. సో ఈ రాళ్ళు కనిపించాయట మనకి, మామూలుగా లేదు. ఓకే, ఇక్కడ మాత్రం లొకేషన్ బాగుంది.
బలగలు పట్టుకోదు ఏమన్నా. ఏ అద్దు అద్దు, ఇంకా ఇంకా ఏం చేస్తాడా?
మా వాళ్ళు అటు తీసుకుపోతున్నారు జంగల్లకి. ఎటు సార్లు? ఎటు
మన దారేటు, మన దారేటు. పదండి ముందుకు, పదండి ముందుకు, పోదాం పోదాం పై పైకి. తర్వాత.
ఫ్రెండ్స్, ఈ లొకేషన్ బాగుంది, ఇటు చూడండి. ఇది మామూలుగా లేదు.